నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేడవ చరణం. యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను. ప్రభునందు ప్రియులారా, మనకు చాలా తృప్తి కలిగించే విషయం ఏమంటే, లోకంలో దుష్టత్వం నిండి ఉంది. ఉన్నప్పటికీ పరిస్థితులు దేవుని స్వాధీనంలోనే ఉన్నాయి. అవి వ్యక్తులకైనా దేశాలకైనా సరే ఏదైనా దేవుని స్వాధీనంలోనే అన్నీ ఉన్నాయి. దావీదు దేవుణ్ణి యెహోవా ఎల్ ఎలియోన్ అన్నాడు. అంటే నిబంధన నెరవేర్చు దేవుడని అర్థం. ఎలియోను అనే మాటకు మరొక అర్థం అత్యున్నతుడు అని అర్థం. ఈ పేరును కీర్తనల గ్రంథంలో మొదటిసారిగా మనం చూస్తున్నాం. ఈ పేరును మరి గ్రంథములో మనం చూసుకున్నట్లయితే ఆది కాండములో మొదటిసారిగా అబ్రహాము తూర్పు రాజులను జయించి వస్తున్నప్పుడు ఈ మాట వాడాడనమాట. తర్వాత మెల్కీసెదెకుతో భోజనం బల్ల వద్ద రొట్టె ద్రాక్షారసంతో కూర్చున్నప్పుడు సర్వోన్నతుడైన దేవుడు అనే మాటకు భూమి ఆకాశాలకు సృష్టికర్త అనే అర్థం తెలుసుకున్నాడు. ఎల్ ఎలియోన్ దేవుడు ఆకాశము భూమికి సృష్టికర్త అయిన మానవులకు సృష్టికర్త అయిన దేవుడు, మానవులకు ఆశీర్వాదాలను దయచేసేవాడు, అనుగ్రహించేవాడు. అందువలన దావీదు కీర్తన పాడగలిగాడు. పరిస్థితులు ఎలా ఉన్నా దేవుడు తన సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. దేవుడు మనుషులను రక్షించువాడు. ఒకవేళ దేవుడు దీవించిన మనుషులను కొంతమంది మనుషులు శపించవచ్చు. అయితే దేవుడు వారిని దీవెనకరంగా నిలబెట్టాడు కాబట్టి ఆ శాపం వారిని ఏమీ చేయలేదు. అందుకే వాక్యం చెప్పబడుతుంది కదా, యేసుక్రీస్తు నందు ఎనడల ఏ శిక్షావిధి లేదు. ఆమెన్. God bless you. కాబట్టి ప్రభునందు ప్రియులరా, దేవునితో హృదయాన్ని, దేవునితో ఉదయాన్ని ప్రారంభించు, దేవునితో నడువు, దేవుని ఆశీర్వాదాలు పొందుకొని దేవుని కొరకు గొప్ప సాక్షిగా నీవు నీ కుటుంబం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ may God bless you all. దేవుడు దీవించునుగాక. ఆమెన్.